నేనేమంటున్నా అంటే చేసిన ప పనులన్నీ చేసి మా ప్రభుత్వాన్ని ఎవడో వడగొడతాడు మేము వడగొట్టడండి ఎప్పుడో బంగ్లాదేశ్ లెక్క తిరుగుబాటు వచ్చి ప్రజలే తాను నిలగొట్టి నిలగొడతారు మిమ్మల్ని ఎందుకంటే మీరు చేసే లుచ్చ పనులకు ప్రజల కోపం వచ్చిందనుకో రోడ్డు అనుకో వాళ్ళ ఆగ్రహం తట్టుకోలేకపోతే ఎవడేం ఏం చేస్తారు దానికి మీ ప్రభుత్వాన్ని కూలగొట్టాల్సిన క ప్రభాకర్ రెడ్డి చెప్పింది అక్షర సత్యం ప్రభాకర్ రెడ్డి కరెక్ట్గా చెప్పిండు ఏం చెప్పిండు ప్రజలు మా దగ్గరకు వచ్చి ఆక్రోషిస్తున్నారని చెప్పిండు ఏమన్నాడు అన్నమా మేము తిరుగుతున్నప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చి అంటారు ఎన్ని రోజులు భరించాలి దరిద్రాన్ని ఎత్త అవతల వాడే రాదు రన్న అంటున్నారు మేము చేస్తామని చెప్పలేదు కదా ప్రజలు చెప్తున్నారు ఇట్లా అంటున్నారు కొంతమంది అయితే మేము పైసలు కూడా వేసుకొని ఇస్తాం రాబోయ్ వీళ్ళు కులగొట్టరు వెళ్ళేందని అంటున్నారు అని కూడా చెప్పిండు ఎస్ మాతో కూడా అంటున్నారు కానీ మేము కులగొడతామని చెప్తలేం ఎస్ ఈ ప్రభుత్వం దరిద్రం కాంగ్రెస్ కరోనా కంటే డేంజర్ ఎస్ ఇవన్నీ కరెక్టే కానీ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు ప్రజాస్వామ్యంలో ఐదేళ్ళు ఉండాలి నిర్ణయం తీసుకుంటే ప్రజలకు కూడా తెలియాలి యూ యూ కెన్ మేక్ చాయిసెస్ బట్ యు ఆర్ నాట్ ఫ్రీ ఫ్రమ్ ద కాన్సిక్వెన్సెస్ ఆఫ్ యుర్ చాయిసెస్ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక నిర్ణయం ప్రజలు తీసుకున్నారు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ అధికారంలో ఉంది నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను కాంగ్రెస్ ఐదేళ్ళు ఉండాలి రేవంత్ రెడ్డే ఉండాలి ఐదేళ్ళు ఎందుకంటే మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత ఎవడు కాంగ్రెస్ కోటయ్యాడు ఇది నా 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 వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి మాకు ఈ దిక్కువాల ప్రభుత్వాన్ని కూలగొట్టే ఆలోచన కానీ ఎజెండా కానీ కర్మ కానీ మాకు లేదు అవసరమైతే సందర్భం వస్తే ప్రజలే ఎక్కుతారు తొక్కువత వాడిస్తారు ఇంతకంటే పెద్ద పెద్ద నియంత్రలే కొట్టుకపోయిన థ్యాంక్ యూ